ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి సారంగాపూర్ మండలం కౌట్ల-బి గ్రామంలోని పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే కట్టడం జరిగింది. ఓకే, 23 తారీఖు నుంచి అయితే సోమవారం దాకా జరుపుకోవడం జరుగుతుంది. సోమవారం నాడే అమ్మవారి ప్రతిష్టాపన ఉంటుంది పెద్దమ్మ తల్లిది. ఆ రోజే బోనాలు కూడా ఉంటాయండి. సోమవారం 23 నుంచి స్టార్ట్ అయ్యి 25 దాకా వస్తుంది. ఓకే, సోమవారం దాకా లాస్ట్ పండుగ. వీడియో మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టుర్రి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ వీడియో చూడట్లేదు, వీడియో చూస్తారని అయితే ఆశిస్తున్నాను. ఓకే, వీడియో చూసి కమెంట్ పెట్టండి. బాయ్. ఓకే అండి, ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఓకే, టెంపుల్ దగ్గరనైతే చూపిస్తాను. చాలామంది అయితే అమ్మవారి ప్రతిష్టాపనకైతే రెడీ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పువ్వులు కానీ అలంకరించడం కోసం, దీపాల కోసము కుండలు అవైతే అలంకరిస్తున్నారు. ఓకే, వారి వారి అభిప్రాయాలు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలా మంది అయితే మాలలు ధరించారు, పెద్దమ్మ తల్లి మాలలు. ఓకే, వాళ్ళని కూడా మనం కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. ఓకే, రండి.
జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి.
అందరికీ స్వామి శరణమయ్యప్ప. మా కౌట్ల-బి గ్రామంలో అందరి సహకారంతో పెద్దమ్మ తల్లి విగ్రహం, పెద్దమ్మ తల్లి గుడిని నిర్మించడం జరిగింది. దీనికి ఈ నెల 23 నుంచి 25 వరకు యజ్ఞ కార్యక్రమాలు జరిపి 25 నాడు విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చుట్టుపక్కల గ్రామాల వారు ప్రతి ఒక్కరు సహకారంతో ఈ గుడి నిర్మించడమైంది. కావున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి, ఈ విగ్రహ ప్రతిష్టాపనకు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది. 23 నాడు యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. అలాగే 24 నాడు ఆదివారం రోజున అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపు చేయడం జరుగుతుంది. అలాగే మళ్ళా సోమవారం నాడు ఉదయం 9 గంటల 14 నిమిషాలకు విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాత అందరూ గ్రామస్తులంతా కలిసి ఊరేగింపుగా వెళ్ళి బోనాల కార్యక్రమం చేయడం జరుగుతుంది. తర్వాత అన్నప్రసాదం జరుగుతుంది.
పెద్దమ్మ తల్లి మాతాకి. ఈ కౌట్ల-బి గ్రామంలో సారంపూర్ మండల్, డిస్టిక్ నిర్మల్ గ్రామమైనటువంటి కౌట్ల-బి గ్రామంలో పెద్ద మొత్తంలో ఈ పెద్దమ్మ తల్లిని నిర్మించుకోవడం మందిరం జరిగింది. కావున ఈ చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నటువంటి ఈ ప్రోగ్రాన్ని విజయవంతంగా చేయాలని మేము కోరుచున్నాము. 3 తారీఖు 12వ నెల 2023 సంవత్సరం రోజున 23, 24, 25 ఈ 3 రోజులు 23 నాడు యజ్ఞం జరుగుతుంది. 24 నాడు ఊరేగింపు, 25 నాడు అన్నప్రసారణ జరిగి ఘనంగా భక్తులందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని సహకరించగలరని కోరుచున్నాము. ఈ 23 తారీఖు నాడు యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. 24 నాడు అమ్మవారిని ఊరేగింపి చేసి తర్వాత సోమవారం అన్నటువంటి 25 తారీఖు నాడు మొత్తం అందరం బోనాలు 9 గంటల 14 నిమిషాలకు బోనాల కార్యక్రమం ఊరేగింపుతోని ఘనంగా జరపడం జరుగుతుంది.
జై పెద్దమ్మ తల్లి. అసలు అందరి సహకారం కొద్దీ.
జై పెద్దమ్మ తల్లి. అందరి సహకారంతో కౌట్ల-బి గ్రామంలో పెద్దమ్మ తల్లి ముదిరాజ్ సంఘం తరపున పెద్దమ్మ తల్లి గుడి నిర్మించుకున్నాము. అందరి సహకారంతో ఇది 3 రోజుల పండగ జాతరలాగా జరుగుతుంది. ఊరోళ్ళంతా అన్ని సంఘాలు కలిసి అందరూతో దీన్ని నిర్మించుకున్నాము. అన్ని ఊర్లలో చూసాము. అందుకోసమే కౌట్ల-బి గ్రామంలో కూడా నిలుపుకున్నాము. ప్రతి ఒక్కరూ తప్పక రాగలరు. చుట్టుపక్క గ్రామాలు కూడా అందరూ తప్పక రాగలరు. పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకోగలరు.
అందరు ఊర్లల్లో పెద్దమ్మ తల్లిని నిలపటం జరిగింది. ఇక్కడ కౌట్లలో మా ఊర్లో చొక్క నిలుపుకుంటున్నాము. అందరు దయచేసి రాగలరు. రోజులు జరుగుతున్నది ఇక్కడ పెద్దమ్మ పండుగ. ప్రతి ఊరోళ్ళు, మా చుట్టాలు, బంధువులు అందరూ ఇక్కడికి రాగలరు కౌట్లకు.
జై పెద్దమ్మ తల్లి. ప్రతి గ్రామంలో పెద్దమ్మ తల్లి గుడి ఉంది. మేము కూడా ఈ కౌట్ల గ్రామంలో పెద్దమ్మ తల్లి గుడి కావాలని మేము అందరం చందా వేసి ప్రతి గ్రామంకు వెళ్ళి మేము ఈ పెద్దమ్మ తల్లి గుడి నిలుపుకున్నాము.
జై పెద్దమ్మ తల్లి. ప్రతి ఊరిలో పెద్దమ్మ గుడి ఉంది కాబట్టి ఈ కౌట్ల-బి గ్రామంలో కూడా పెద్దమ్మ గుడి నిర్మించినాము. అందుకు తోటలోకి వెళ్ళి పువ్వులు తెచ్చి గుడిని అలంకరించడానికి సేవ చేసుకుంటూ పువ్వులు గుచ్చుతున్నాం.
జై పెద్దమ్మ తల్లి. మా కౌట్ల గ్రామంలో 3 రోజుల పండగకి ఆడపడుచులు, అక్క చెల్లెండ్లు అందరూ ఇక్కడ బంధువులు ఇక్కడ అందరూ వస్తారు.
కుండలు రెడీ చేస్తున్నాము.
కౌట్ల-బి గ్రామం నందున ఇక్కడ పెద్దమ్మ గుడి ప్రతిష్టాపన కోసం మేము శనివారం నుండి సోమవారం దాకా బోనాల జాతర జరుగుతున్నది. ప్రజలందరూ, మా తోటి సహోదరులు, మా ఊరి గ్రామ ప్రజలందరూ ఇక్కడికి వచ్చేసి పెద్ద సంఖ్యలో పెద్దమ్మ తల్లి జాతర ఘనవై.
సారంగపురం మండలం కౌట్ల-బి 23 నుంచి హోమం కాల్చుడు జరుగుతున్నది. కౌట్లల రావాలా. ఆ పల్లెలు, చుట్టుపక్క పల్లెలు అందరూ మాకు సహకారం చేసిండ్రమ్మా. మీరంతా కూడా రావాలా మాకు. ఇక్కడికి వచ్చి అందరూ మా భోజనము, మా అమ్మవారిని చూసి మీరు వెళ్ళుకోవాలా. అమ్మ అందరు రండి దయచేసి మీరు తప్పకుండా. అమ్మ రండి అందరూ. బోనాలు ఘనంగా జరుపుకుంటాము సోమవారం. అన్నలు తమ్ముళ్ళు అందరూ దయచేసి రండి. మా గ్రామం అందున చూసి ధరించుండ్రి అమ్మవారిని. ఇంతే, అందరికీ నమస్కారం.